ఎండుతున్న పంటలు చూసి అన్నదాతలు కన్నీరు మున్నీరవుతున్న కాంగ్రెస్ పాలకుల్లో స్పందన రావడం లేదన్నారు పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. రైతుల విషయంలో నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులను ఆదుకోవాలంటూ ఈ నెల 30, 31వ తేదీల్లో 36 గంటల పాటు రైతు నిరసన దీక్షను చేపట్టనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించాలని, లేకపోతే రాబోయే ఎన్నికల్లో రైతులే గుణపాఠం చెబుతారని అన్నారు. పెద్దపల్లి మండలం చికురాయి, భోజన్నపేట గ్రామాల్లో ఎండుతున్న పంటలను జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కోరుకంటి చందర్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో కలిసి పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ పరిశీలించారు. రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన కొప్పుల ఆరుగాలం కష్టపడి పండించిన పంటలు ఎండిపోతుండటంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సాగునీరు అందించడంలో ఘోరంగా విఫలమైందని విమర్శించారు. మాజీ సీఎం కేసీఆర్ నాయకత్వంలో గత 10 ఏళ్లలో ఒక్క ఎకరం కూడా ఎండిన దాఖలాలు లేవని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 నెలలు గడుస్తున్నా ఇటు ప్రజలను అటు రైతులను పట్టించుకోవడం లేదన్నారు. ప్రజలు ఏదైనా మాట్లాడితే కొడతాం తంతం అని బెదిరిస్తున్నారని ధ్వజమెత్తారు. వెంటనే ప్రభుత్వం స్పందించి రైతులకు నష్టపరిహారం చెల్లించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
12 ఎకరాల భూమి కౌలుకు తీసుకొని దాంట్లో పెట్టుబడి పెట్టి 4-4.5 లక్షల డబ్బును ఈ యొక్క పెట్టుబడి ద్వారా పెట్టడం ద్వారా మొత్తం పంటలు కూడా ఏం చేతికి రాకుండా ఎండిపోయినటువంటి పరిస్థితి. ఇది ప్రభుత్వానికి నిజంగా కనబడతలేదా, వినబడతలేదా మనకు అర్థమవుతలేదు. నీటి నిర్వహణలో ఘోరంగా విఫలమైంది. గతంలో ఈ దినానికి ఎక్కడ చూసినా చెరువుల నిండా కాలువల నిండా నీళ్లు ఉన్నటువంటి పరిస్థితులలో ఈరోజు ఎక్కడ కూడా నీళ్ళు లేకుండా అయిపోయినాయి. ఏ రిజర్వాయర్లో నీళ్లు లేవు, బోర్లలో నీళ్ళు, బావులలో నీళ్ళు లేవు. కారణం ఏంటంటే 9.5 సంవత్సరాల కాలం పాటు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఈ నీటి నిర్వహణలో ప్రాజెక్టుల నిర్మాణంతో పాటు ఉన్నటువంటి నీళ్లను వాడి 9 సంవత్సరాలు 10 సంవత్సరాల కాలంలో ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా రైతులకు ఏ రకమైన కష్టం కాకుండా చూసినటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, అధికారంలోకి వచ్చి 3-4 నెలలు గడవక ముందే అసలు రైతులను పట్టించుకున్నటువంటి పరిస్థితి కావచ్చు, ఈ పంటలను బతికిద్దామనేటువంటి ఆలోచన కావచ్చు ఈ ప్రభుత్వానికి లేదు.
కొంతమంది రైతులైతే చావే దిక్కని మరి మందు డబ్బాలు పట్టుకొని మేము చచ్చిపోతే బాగుండు, మరి ఆరుగాలం కష్టపడి పెట్టుబడి పెట్టి నష్టపోతా ఉన్నామని చెప్పి వారు తీవ్రమైనటువంటి విచారంతో ఉన్నారు. కొంతమంది కౌలు రైతులైతే మరింత వారు బాధాకరం వాళ్ళది. ఎకరాకి పంటకు 10,000 రూపాయలు అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు ప్రతి ఎకరా కౌలు కట్టి పెట్టుబడి పెట్టి పంట చేతికొచ్చే సమయంలో మరి నీళ్ళు లేకపోవటం విషాదం ఇది. మరి ఇంత గత 10 సంవత్సరాల కాలంలో ఎప్పుడు ఇటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సరైన ప్రణాళిక లేక మరి నీళ్ళు అందించేటువంటి పరిస్థితి లేదు.
12 ఎకరాల పొలాన్ని కౌలుకు తీసుకొని ఆ యొక్క నీళ్లు రాక పొలం ఎండిపోతుంటే ఆత్మహత్య శరణ్యమని భావిస్తూ తను ఆత్మహత్యకు పాల్పడేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని ఎలా మేము ప్రత్యక్షంగా వారికి ఓదార్పునిచ్చి ధైర్యాన్ని ఇవ్వడం కోసం ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఇది చూడడం జరిగింది. నిజంగా చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దేశానికి వెన్నుముకైనటువంటి రైతన్నను ఆదుకునేటువంటి ఆలోచన కూడా కనీసంగా లేనటువంటి ఈ యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎటు చూడు బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని మాట్లాడడం తప్ప మాకు ప్రజలు ఒక అవకాశం ఇచ్చిండ్రు, ఆ రైతులను ప్రజలను ఆదుకోవాలనేటువంటి సోయి లేనటువంటి ఈ యొక్క ప్రభుత్వం.
పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలంలో జెడ్పీ చైర్మన్ పుట్ట మధుతో కలిసి పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ పర్యటించారు. సాగునీరు లేక ఎండిపోతున్న పంటలను పరిశీలించి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తమకు సాగునీరు అందించాలని, ఈ దిశగా చర్యలు తీసుకోవాలని రైతులు కొప్పులకు మొరపెట్టుకున్నారు. ఈ సందర్భంగా స్పందించిన కొప్పుల రైతులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. రుణాలు తీసుకోండి, అధికారంలోకి వచ్చిన తర్వాత మాఫీ చేస్తామంటూ గద్దెనెక్కిన కాంగ్రెస్ పాలకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను మరచిపోయారన్నారు కొప్పుల. రైతులకు సాగునీరు ఇవ్వకుండా అరిగోస పెడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 10 సంవత్సరాలుగా రైతులకు సాగునీటి కష్టాలు లేవని, కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను అంధకారంలోకి నెట్టిందన్నారు.
దాదాపుగా ఈ ప్రాంతంలో రైతులు ఈ 4-5 గ్రామాలలో కలిసి 3-4 వేల ఎకరాలలో వరి పంటలు వేస్తే వరి పంటతో పాటు కానీ ఇలా మార్పు జరిగిన వెంటనే కనీసం నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఇలా తాగునీళ్ళకు కూడా చాలా కటకట ఉన్నది. పోయిన సంవత్సరం నిజంగా వర్షాలు పడలేదా అంటే పుష్కలమైన వర్షాలు పడ్డది. దాదాపు ఏళ్ళ కింద 400-500 ఏళ్ళ కింద పడనంత వర్షం పడ్డది. అయినా ఇలా నీళ్లు లేవు. మరి ఎక్కడికి పోయినాయి నీళ్లు? పోయిన సంవత్సరం ఉన్న నీళ్ళు ఇప్పుడు ఎందుకు లేవు? ఓ దిక్కేమో రైతులు ఈ బాధపడుతుంటే ఆయన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు తెచ్చుకోపోన్రి, రుణమాఫీ 2 లక్షలు చేస్తాం డిసెంబర్ 9వ తారీఖు అనగానే కొంతమంది లక్ష తెచ్చుకున్నారు, కొంతమంది 2 లక్షలు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆ బ్యాంకర్లు పోయి ఇంటి మీద నోటీసులు ఇస్తున్నారు.
పంటను సందర్శించి ఇక్కడ ఎంత నష్టం జరిగిందో అంచనా వేయమని బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ఇక్కడ రైతు సంఘాల వాళ్ళకి కోరడం జరిగింది. నిజంగా మార్పు అంటే ఇంత గొప్పగా ఉంటుందని ఎవరు కూడా ఊహించలేదు.
ఇంత చీమగుట్టినట్టు కూడా ఈ ప్రభుత్వానికి అవుతలేదు. ముఖ్యమంత్రి గారు హోలీని సంబరాలు చేస్తూ ఉన్నారు. తెస్తామని పాటలు వింటే నిజంగా ఏదో అనుకున్నారు, కానీ పాతకాలమే వచ్చింది మళ్ళీ. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు నిజంగా ఇంత చుక్కలు చూపించలేదు. ఇవాళ స్వరాష్ట్రం ఉన్నటువంటి నాయకులు మా ఓట్లతో గెలిచి మమ్మల్ని రోడ్డు మీదకి తీసుకురావడం అంటే ఈ మార్పు నిజంగా దురదృష్టకరం.
రైతుల కోసం మార్చి 30 నుండి 31 వరకు 36 గంటలు రైతుల కోసం నిరసన దీక్ష చేపడుతున్నానన్నారు పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన మాజీ సీఎం కేసీఆర్ ఆదేశాల మేరకే ఎండుతున్న పంట పొలాలను పరిశీలించామన్నారు. బీఆర్ఎస్ పాలనలో ఒక్క ఎకరం ఎండిన దాఖలాలు లేవని, రైతులకు సాగునీరు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందన్నారు. ఉమ్మడి karimnagar జిల్లాలో సాగునీరు రాక దాదాపు 20 లక్షల ఎకరాల పంట దెబ్బతిందని, ఇన్ని ఎకరాల్లో పంట ఎండిపోతే ప్రభుత్వానికి కనబడటం లేదా అంటూ నిలదీశారు. రైతులకు నీళ్లు ఇవ్వడం మాతోని కాదు అని చెప్పిన ఘనత కాంగ్రెస్ పాలకులదని దుయ్యబట్టారు. 10 సంవత్సరాల కాలంలో మాజీ సీఎం కేసీఆర్ రైతులకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకున్నారని, కాంగ్రెస్ పాలనలో ఇదేమని ప్రశ్నిస్తే కొడతాం తంతామంటూ బెదిరిస్తున్నారన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూసినట్టయితే చాలా దారుణం, దయనీయంగా ఉన్నటువంటి పరిస్థితి రైతులది కనబడతా ఉంది. దీనికి అనుగుణంగానే మరి మా అధినాయకులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు నిన్నటి నుంచి ఎక్కడెక్కడైతే ఈ రాష్ట్రంలో వివిధ పంటలు, మరి ముఖ్యంగా వరి కావచ్చు, మిర్చి కావచ్చు, అదేవిధంగా పత్తి పంటలు కావచ్చు, నీళ్లు లేక ఎక్కడెక్కడైతే ఎండిపోయినాయో వాటికి సంబంధించినటువంటి మరి రైతులను పరామర్శించడంతో పాటు వాటికి సంబంధించిన అంచనాలను కూడా తయారు చేయవలసిందిగా ఒక పార్టీ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. తదనుగుణంగానే నిన్న మంతినిలో కావచ్చు, ఈరోజు పెద్దపల్లిలో కావచ్చు, మరి ఆ ఎండిపోయినటువంటి పొలాలను కానీ ఆ రైతులను కానీ పరామర్శించడం జరిగింది.